సినిమా ఇండస్ట్రీలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు ఇండియా వైడ్ ఎంత క్రేజుందో సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఆయన భార్య స్నేహారెడ్డికి మాత్రం సోషల్ మీడియాలో ఏకంగా ఆయన కంటే డబుల్ క్రేజుంది. దాంతో ఆమె ఏ చిన్న పోస్టు పెట్టినా నెట్టింట ఇట్టే వైరల్ అవుతుంది. అయితే రీసెంట్గా ఆమె పెట్టిన పోస్టు, ఆ పోస్టులో చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియానే షేక్ చేస్తున్నాయి. ఇంతకు ఆ పోస్ట్లో ఏముంది? ఎవర్ని ఉద్దేశించి స్నేహారెడ్డి ఆ పోస్ట్ పెట్టింది? దీనిమీద అల్లు అర్జున్ ఎలా రియాక్ట్ అయ్యాడు? హీరోయిన్గా చేస్తున్న స్నేహారెడ్డి ఎవరి వల్ల షూటింగ్ మధ్యలో నుంచి వెళ్ళిపోయింది? అసలు అల్లు అర్జున్తో పరిచయం ఎలా స్టార్ట్ అయింది? అల్లు అండ్ మెగా ఫ్యామిలీ విడిపోవడానికి కారణం స్నేహారెడ్డినా? నిజంగానే అల్లు అర్జున్కి సంబంధం లేకుండా స్నేహారెడ్డికి ఐదు వందల యాభై కోట్ల ఆస్తుందా? హీరోయిన్ అవ్వాలనుకున్న స్నేహారెడ్డి అల్లు అర్జున్ భార్యగా ఎలా మారింది? స్నేహారెడ్డి వల్లే మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీకి మధ్య గొడవలు మొదలయ్యాయా అనే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. అంతేకాకుండా ఎస్ఐటి కాలేజ్ చైర్మన్గా వ్యవహరిస్తూ కొన్ని మూవీస్కి ఫైనాన్షియర్గా కూడా పనిచేయడం గమనార్హం. అలా చంద్రశేఖర్ రెడ్డి గారు కొద్ది రోజుల్లోనే వెయ్యి కోట్ల ఆస్తిని సంపాదించడం జరిగింది. ఇక చంద్రశేఖర్ గారు రెండు వేల పద్నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసి కిషన్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. అలా ఆ తరువాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో చంద్రశేఖర్ గారు ఆ పార్టీకి రిజైన్ చేసి కాంగ్రెస్లో చేరి ఇప్పటికీ అందులోనే కొనసాగుతున్నారు. ఇక స్నేహారెడ్డి తన స్కూలింగ్ని హైదరాబాద్లోని ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదివింది. చదువుల్లో చురుగ్గా ఉన్న స్నేహారెడ్డి తన ఇంటర్ పూర్తవగానే యుఎస్ఏలోని ప్రఖ్యాత మసాచ్యూసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో బీటెక్ పూర్తి చేశారు. అక్కడే మాస్టర్స్ కూడా పూర్తి చేశారు. అలా ఈమె యుఎస్ఏలో ఉన్నప్పుడు తన క్లాస్మేట్స్ అందరూ స్నేహారెడ్డి అందాన్ని చూసి పొగుడుతూ సినిమాల్లో ట్రై చేస్తే మంచి హీరోయిన్ అవుతావని చెప్పగా అప్పటి నుండి స్నేహారెడ్డికి సినిమాల వైపు ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక అలా తన బీటెక్ పూర్తవగానే హైదరాబాద్కి వెళ్లి పేరెంట్స్ సహాయంతో సినిమాల్లో ట్రై చేయాలనుకుంది. అలా ఆ మధ్యలో తన మనసులో మాట తన తల్లిదండ్రులకి చెప్పగా వారందుకు ఒప్పుకోలేదు. వీలైతే ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేసి తమ బిజినెస్ల్ని చూసుకోమని, సినీ ఇండస్ట్రీపై ఆశలు పెట్టుకోవద్దని చెప్పడంతో వేరే దారి లేక స్నేహారెడ్డి తన చదువులపై దృష్టిని సారించింది. అలా యుఎస్ఏలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో బీటెక్ మాస్టర్స్ పూర్తి చేసి అక్కడే ఒక కంపెనీలో కొన్ని నెలలు ట్రైనింగ్ తీసుకుంది. దాంతోపాటు ఫ్యాషన్ డిజైనింగ్ మరియు ఇంటీరియర్ డిజైనింగ్పై కోర్సులను చేసి తనే ఓన్గా బిజినెస్ని స్టార్ట్ చేయాలని ఇండియాకొచ్చింది. కాని తన తండ్రి ఓన్ బిజినెస్లకి ఒప్పుకోకుండా స్నేహారెడ్డిని ఎస్ఐటి ఇన్స్టిట్యూట్కి డైరెక్టర్గా నియమించాడు. అలా ఆ తర్వాత తన తండ్రి స్నేహారెడ్డిని తన కాలేజ్ మ్యాగజైన్ అయిన స్పెక్ట్రమ్ మ్యాగజైన్కు చీఫ్ ఎడిటర్గా అపాయింట్ చేశారు. ఇదిలా ఉంటే తన తండ్రికి సినిమా ఇండస్ట్రీలో ఉన్న కాంటాక్ట్స్తో తరచూ ఏదో ఒక పార్టీ ఫంక్షన్కి ఇన్విటేషన్ వస్తూ ఉండేది. అలా ఒకసారి ఒక పార్టీకి ఆహ్వానం రావడంతో స్నేహారెడ్డి ఆ పార్టీకి వెళ్లడం జరిగింది. అలా తన బెస్ట్ ఫ్రెండ్స్తో కలిసి స్నేహారెడ్డి ఆ పార్టీకి వెళ్ళగా అందులో అందరూ సినిమా సెలబ్రిటీస్ ఉండడంతో స్నేహారెడ్డి కాస్త టెన్షన్ పడినా ఆ తర్వాత పార్టీని ఎంజాయ్ చేయడం మొదలెట్టింది. ఇక ఈ క్రమంలోనే ఒక మలయాళం డైరెక్టర్తో స్నేహారెడ్డికి పరిచయం ఏర్పడి తను ఒక మూవీ చేస్తున్నాడని, ఇంట్రెస్ట్ ఉంటే అందులో హీరోయిన్గా చేస్తారా అని అడగ్గా స్నేహారెడ్డి ఎలాగైనా తన లక్ని సినిమాల్లో ట్రై చేయాలని ఒప్పుకుంది. అలా తన తండ్రి సినిమాలు వద్దని చెప్పినా తన తల్లి మాత్రం కూతుర్ని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక స్నేహారెడ్డిని ఎంకరేజ్ చేస్తుండేది. ఇక కొత్త టీంతో స్టార్ట్ అయిన మలయాళం మూవీ షూటింగ్లో స్నేహారెడ్డి యాక్టింగ్లో కాస్త తడబడడంతో డైరెక్టర్ చీటికి మాటికి తన మీద అరవడం మొదలుపెట్టాడు. దీంతో స్నేహారెడ్డి ఆ మూవీ ఫిఫ్టీ పర్సెంట్ షూట్ అయ్యాక తను ఈ ఫీల్డ్కి సెట్ అవ్వనని డిసైడ్ అయ్యి సినిమాలకి పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టేసి తన బిజినెస్ పనులను చూసుకోవడం మొదలుపెట్టింది. ఇదిలా ఉంటే స్నేహారెడ్డి అక్క నాగిరెడ్డికి అప్పటికే పెళ్లైపోవడంతో తన చిన్న కూతురికి కూడా పెళ్లి చేయాలని డిసైడ్ అయిన తల్లిదండ్రులు అబ్బాయిని వెతికే పనిలో పడ్డారు. అలా ఒకసారి స్నేహారెడ్డి ఒక పార్టీకి వెళ్ళగా పార్టీ యానిమల్ అయిన అల్లు అర్జున్ని ఒక మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా అక్కడే కలవడం జరిగింది. అలా మొదటి మీటింగ్లోనే వీరిద్దరికీ మంచి పరిచయం ఏర్పడి అక్కడే నెంబర్స్ని ఎక్స్చేంజ్ చేసుకుని తరచూ పార్టీస్లో కలుస్తుండేవారు. దీంతో వీరిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ రావడంతో డేట్ చేయడం మొదలుపెట్టారు. ఇదిలా ఉంటే అప్పట్లో వీరిద్దరూ పార్టీకి వెళ్లిన pics Times of India, Deccan Chronicle పేపర్స్లో రావడంతో ఫిల్మ్ ఇండస్ట్రీలో అల్లు అర్జున్, స్నేహారెడ్డి గురించి వార్తలు హల్చలవ్వడం మొదలయ్యాయి. ఇక అప్పటికే స్నేహారెడ్డికి తన తల్లిదండ్రులు పెళ్లి సంబంధాల్ని చూస్తుండడం, మరోవైపు అల్లు అర్జున్కి కూడా తమ బంధువుల అమ్మాయితో పెళ్లి చేయాలనుకుంటున్నప్పుడే వీరిద్దరూ ధైర్యం చేసి ఇరు కుటుంబాలకి తమ ప్రేమ గురించి చెప్పగా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి బాగా తెలుసున్న అల్లు అరవింద్ గారు వీరి పెళ్లికి ఒప్పుకున్న చంద్రశేఖర్ రెడ్డి గారు మాత్రం ఒప్పుకోలేదు. ఎందుకంటే అల్లు అర్జున్ సినిమా ఇండస్ట్రీలో ఉండడంతో ఒకవేళ ఇప్పుడు తన కూతుర్ని ఇష్టపడి చేసుకున్నా కొన్ని రోజుల తర్వాత హీరోయిన్లతో ఉన్న క్లోజ్నెస్ కారణంగా తనకి విడాకులు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయని ఒప్పుకోలేదు. ఇక అలా అల్లు అర్జున్ స్నేహారెడ్డిని వదులుకోలేక తన తండ్రి అల్లు అరవింద్ గారిని చంద్రశేఖర్ రెడ్డి గారి ఇంటికి పంపించినా చంద్రశేఖర్ రెడ్డి గారు మాత్రం ఒప్పుకునేవారు కాదు. అలా ఒక వారం తరచూ తనని కలుస్తూ ఫోన్లో కూడా ఇదే విషయంపై మాట్లాడడం, మరోవైపు స్నేహారెడ్డి కూడా పట్టు వదలని విక్రమార్కుడిలా పట్టు పట్టుకుని కూర్చోవడంతో తనకి వేరే దారి లేక ఒప్పుకోవడం జరిగింది. అలా వీళ్ళిద్దరికి రెండు వేల పది నవంబర్ ఇరవై ఆరున ఎంగేజ్మెంట్ జరిపించగా రెండు వేల పదకొండు మార్చ్ ఆరున గ్రాండ్గా వీరిద్దరికి పెళ్లి చేశారు. ఇక ఈ అన్యోన్య సంసారానికి గుర్తుగా అయాన్ అనే కొడుకు, అర్హ అనే కూతురు జన్మించారు. ఇక అలా ఎప్పుడైతే వీరికి ఇద్దరు పిల్లలు పుట్టారో అప్పటి నుండి స్నేహారెడ్డి తన తండ్రితో కలిసి కన్స్ట్రక్షన్ బిజినెస్లోకి ఎంట్రీ ఇచ్చింది. అలా మొదటిగా ఇప్పుడు వారుంటున్న జూబ్లీ హిల్స్ హౌస్ని తనే కన్స్ట్రక్ట్ చేసి ఇంటీరియర్ కూడా తనే చేయడంతో అది చూసిన చాలా మంది సెలబ్రిటీస్కి ఇంటీరియర్ నచ్చి తమ ఇంటి ఇంటీరియర్ కోసం స్నేహారెడ్డిని అప్రోచ్ అవుతుండేవారు. అంతేకాకుండా పిల్లల థీమ్ బర్త్డే పార్టీని అరేంజ్ చేసేందుకు ఈవెంట్ వెంచర్ అనే కంపెనీని స్థాపించి పికాబూ అనే స్టూడియోని కూడా స్టార్ట్ చేసింది. ఇదిలా ఉంటే తనే ఓన్గా డిజైన్ చేసే క్లాత్స్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక షోరూమ్ని కూడా ఓపెన్ చేసింది. అలా ఇప్పుడు స్నేహ భారతి ప్రాపర్టీ ప్రైవేట్ లిమిటెడ్ అని ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ని రన్ చేస్తూ వేరియస్ బిజినెస్ల వల్ల స్నేహారెడ్డి ఐదు వందల యాభై కోట్లను సొంతంగా సంపాదించగా, అందుకు తోడు ఈమె తండ్రికి ఉన్న వెయ్యి కోట్ల ఆస్తిలో ఈమె వాటాగా ఐదు వందల కోట్లను కలుపుకుని మొత్తంగా ఇప్పుడు ఐదు వందల యాభై కోట్ల నెట్వర్త్ని కలిగి ఉందని చెప్పవచ్చు. ఇక అలా స్నేహారెడ్డికి యాక్టింగ్ పై ఉన్న ఇంట్రెస్ట్ని గమనించిన అల్లు అర్జున్ తనతో కొన్ని అడ్వర్టైజ్మెంట్స్లో కూడా యాక్ట్ చేపించాడు. ఇక ఇదిలా ఉంటే అల్లు అర్జున్ పెళ్లికి ముందు మెగా ఫ్యామిలీలో జరిగే ప్రతి ఫంక్షన్కి, పార్టీకి వెళ్తుండేవాడు. కానీ ఎప్పుడైతే తనకి పెళ్లయిందో అప్పట్నుండి మెగా ఫ్యామిలీకి దూరమవుతూ వచ్చాడు. ఇక ఒక స్టేజ్లో భార్య వల్లే అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీకి దూరమయ్యాడని, అంతేకాకుండా ఉపాసనతో స్నేహారెడ్డికి కొన్ని విషయాల్లో మనస్పర్ధలు వచ్చాయని, దాని కారణంగానే ఆమె పుట్టినరోజుగాని యానివర్సరీ రోజుగాని రామచరణ్ కూతురు బారసాలకి వెళ్లకపోవడంతో ఈ దూరానికి స్నేహారెడ్డే కారణమనే వార్తలు హల్చలయ్యాయి. అందుకు తోడు స్నేహారెడ్డి క్లోజ్ ఫ్రెండ్ అయిన నాగి భర్త శిల్పా రవిరెడ్డి వైఎస్సార్సీపీలో ఉండడం, అల్లు అర్జున్ తన కోసం నంద్యాలకు వెళ్లి ప్రచారం చేయడంతో అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య గొడవలు ఉన్నాయని బహిరంగంగా కన్ఫర్మ్ అయ్యాయి. ఇక అలా రోజురోజుకి ఈ గొడవలు పెద్దవై మెగా హీరోలు కూడా అల్లు అర్జున్ని, స్నేహారెడ్డిని సోషల్ మీడియాలో అన్ఫాలో చేశారు. కానీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం గెలిచిందో మెగా ఫ్యాన్స్ అందరూ పుష్ప టూని ఫ్లాప్ చేయాలని ట్రై చేశారు. దీంతో మేకర్స్ ఆ మూవీని పోస్ట్ పోన్ కూడా చేయడం జరిగింది. అలా డిసెంబర్ ఐదున రిలీజైన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో పాటు రికార్డులను కూడా సొంతం చేసుకుంది. ఇదిలా ఉంటే సంధ్యా థియేటర్లో డిసెంబర్ నాలుగున ప్రీమియర్ షో వేయగా అల్లు అర్జున్ ఫ్యామిలీతో అక్కడికి వస్తున్నాడని తెలిసి అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. అలా అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మరణించడంతో ఆ మహిళ భర్త పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంతో డిసెంబర్ పదమూడున అల్లు అర్జున్ని పోలీసులు అరెస్టు చేసి నాంపల్లి కోర్టులో సబ్మిట్ చేయగా కోర్టు అల్లు అర్జున్కి పద్నాలుగు రోజుల రిమాండ్ని విధించింది. కానీ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ తమ పవర్స్ని యూజ్ చేసి అడ్వకేట్ నిరంజన్ రెడ్డి ద్వారా హైకోర్టులో బెయిలిప్పించారు అనే వార్తలు కూడా హల్చలయ్యాయి. దీంతో అప్పట్నుండి అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి ఇరు కుటుంబాలు తరచూ పార్టీస్ అని, ఫంక్షన్స్ అని కలుస్తుండడం గమనార్హం. ఇక సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని ట్రోల్ చేయడంతో స్నేహారెడ్డి ఆరు గంటల తర్వాత సోషల్ మీడియా పని చేయకుండా ఉంటే బాగుంటుందని, కాస్త మనశ్శాంతితో కుటుంబాలతో గడపొచ్చని, ఈ సోషల్ మీడియా వల్ల ఏ నిమిషంలో ఏ న్యూస్ని వినాల్సి వస్తుందో అనే భయం ఏర్పడుతుందని చెప్పడంతో ఈమె వ్యాఖ్యలు ఇప్పుడు అన్ని చోట్ల హల్చలైతున్నాయి. ఇది ఫ్రెండ్స్ అల్లు స్నేహారెడ్డి గురించి కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.